Hello dear medical students, welcome to A K Medical Study. So మీరు మెడికల్ స్టూడెంట్సా లేదంటే నార్మల్ పర్సనా? ఒకవేళ మీరు మెడికల్ స్టూడెంట్స్ అయితే మాత్రం don't say like headache, stomach pain, body pain ఇట్లాంటివి కాకుండా ప్రొఫెషనల్గా మాట్లాడడానికి ట్రై చేయండి అనమాట. మీరు ఒకవేళ నార్మల్గా మాట్లాడారు అనుకోండి, no one will give respect to you. అదే మీరు ప్రొఫెషనల్గా మాట్లాడితే everyone should be give respect to you. ఈ రోజు నుండి మనకు ఈ మెడికల్ ఇంగ్లీష్ సిరీస్లో ఏంటంటే మీ అందరినీ కూడా ఒక రియల్ మెడికల్ ప్రొఫెషనల్గా ఎట్లా మాట్లాడాలి, ఎట్లాంటి వర్డ్స్ యూజ్ చేయాలనే విషయాన్ని నేను ఎవ్రీడే నేను మీకు ఒక వీడియో పోస్ట్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని రెగ్యులర్గా చూస్తూ మీ ఇంగ్లీష్ని, మీ స్కిల్స్ని, మీ ప్రొఫెషనల్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఎందుకు ఈ ప్రొఫెషనల్ ఇంగ్లీష్ అనేది లేదా ఈ ప్రొఫెషనల్ మెడికల్ టర్మ్స్ అనేది ఇంపార్టెంట్ అంటే I will give you one example. For example, ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది అనుకోండి. ఓకే, సో ఆ ఇంటర్వ్యూలో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. ఓకే, అప్పుడు అక్కడ ఉన్న ఇంటర్వ్యూయర్ ఏం క్వశ్చన్ అడిగాడంటే what is the symptoms of dengue అన్న క్వశ్చన్ అడిగాడు. అప్పుడు person A, sir the patient have fever, body pains and headache. Sir the patient present with the pyrexia and severe cephalalgia and myalgia. ఇప్పుడు ఎవరిని సెలెక్ట్ చేస్తాడు హెచ్ఆర్? ఎవరిని సెలెక్ట్ చేస్తారంటే ఎవరైతే ఈ పర్సన్ బి ప్రొఫెషనల్గా మెడికల్ టర్మ్స్ని యూజ్ చేసుకొని ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేసిండో అట్లాంటి స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకుంటారు అన్నమాట. ఎందుకు? హెడేక్ కన్నా సెఫలాల్జియా రెండింటి మీనింగ్ కూడా సేమే, బట్ డిఫరెన్స్ ఎక్కడంటే వాల్యూ అన్నమాట. నువ్వు ఎప్పుడైతే ప్రొఫెషనల్గా మాట్లాడతావో అప్పుడు నీకు ఎక్కువ వాల్యూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒకే జాబ్ ఉందనుకో, అప్పుడు ఖచ్చితంగా ఈ ప్రొఫెషనల్గా మాట్లాడిన స్టూడెంట్ని వాళ్ళు పిక్ చేసుకుంటారు అన్నమాట. లేదా అక్కడ ఒకవేళ టూ వేకెన్సీస్ ఉన్నాయనుకో, అట్లా టైంలో ఇద్దరిని జాబ్లోకి తీసుకున్నా ఈ ప్రొఫెషనల్గా మాట్లాడిన వ్యక్తిని మాత్రం ఖచ్చితంగా ఎక్కువ శాలరీ ఇచ్చి తీసుకుంటారు అన్నమాట. సో అట్లా మనకు ఒక వాల్యూ ఉండాలి, మన స్టడీకి ఒక వాల్యూ ఉండాలంటే ఖచ్చితంగా మీరు బేసిక్ ఇంగ్లీష్ దాంతోపాటు ఈ మెడికల్ టర్మినాలజీ కూడా ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి, మీ డే టు డే లైఫ్లో యూజ్ చేయాలి. కాబట్టి ఈ రోజు నుండి మన ఛానల్లో డే వన్ నుంచి డే థర్టీ వరకు ఎవ్రీడే ఇట్లా బేసిక్ ఇంగ్లీష్ దాంతోపాటు మెడికల్ టర్మినాలజీకి సంబంధించిన వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. కాబట్టి క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడండి. ఈరోజు వీడియోలో మనం త్రీ మెడికల్ టర్మ్స్ గురించి నేర్చుకుందాం. ఫస్ట్ వర్డ్, మీకు ఎప్పుడైనా Stomach Pain అని చెప్పే సందర్భం వచ్చింది అనుకోండి. ఓకే, ఈరోజు నేను మీరు don't say stomach pain, you have to say abdominal pain. ఎందుకు? స్టమక్ని మన మెడికల్ టర్మినాలజీలో అబ్డామినల్ అని పిలుస్తాము. ఇక్కడ ఇక్కడ ఈ స్టమక్ ఏరియా ఉంది కదా, ఈ స్టమక్ ఏరియాని మనం మెడికల్ టర్మ్స్లో అబ్డామినల్ అని పిలుస్తాము. సో కాబట్టి Stomach Pain కాబట్టి దాన్ని మనం we have to call it a abdominal pain. Okay, second word, don't say headache. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పుడైనా హెడేక్ లేదా తలనొప్పి అని చెప్పే సందర్భం వచ్చినప్పుడు ఈ రోజు నుండి మీరు ఏం యూజ్ చేస్తారంటే సెఫలాల్జియా అనే వర్డ్ని యూజ్ చేయండి. సెఫల్ అంటే హెడ్, ఆల్జియా అంటే పెయిన్, టోటల్లీ సెఫలాల్జియా. నెంబర్ త్రీ, ఒకవేళ మీరు ఎప్పుడైనా ఒక పేషెంట్కి ఫీవర్ వచ్చిందని చెప్పాలనుకోండి, ఈరోజు నేను మీరు జ్వరం వచ్చింది, ఫీవర్ వచ్చింది ఇట్లా కాకుండా you have to say in a professional way pyrexia. మీరు అట్లా చెప్పారనుకోండి, అది చూడడానికి ప్రొఫెషనల్గా ఉంటుంది. At the same time you are the trained medical students అని అర్థం చేసుకుంటారు అనమాట. So if you want to be a master in medical English, so please watch my videos. Day one నుంచి డే థర్టీ వరకు ప్రతి వీడియోను క్రమం తప్పకుండా చూడండి. ఓకేనా? Thank you all of you. Bye.